Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా అందరూ కలిసి రాహుల్ చేసిన పని అని చెప్పి రాహుల్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నిందిస్తుంటే ఇక రుద్రాణి అయితే బాగుంది, చాలా బాగుంది. తప్పు చేసిన వాడు అక్కడ ప్రశాంతంగా నుంచుంటే అందరూ కలిసి నా కొడుకుని నిందిస్తున్నారు. ఇదంతా చాలా ప్లానెడ్గా చేసావు కదా రాజ్. ఎలాగో నేను చైర్మన్ పోస్ట్ నుంచి తప్పుకుంటాను, తర్వాత చూసుకునేది రాహులే కదా. రాహుల్ మీద ఈ నింద మోపేస్తే సరిపోతుందని చాలా తెలివిగా ప్లాన్ చేసావు. ఎలాగో నా కొడుకు అంతకుముందు చిన్న చిన్న తప్పులు చేశాడు కదా అని ఇప్పుడు ఒకేసారి ఇంత పెద్ద నిందని నా కొడుకు మీద వేస్తే చూస్తూ నేను ఊరుకోను అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే నాన్న గొడవ చేస్తుంది. ఇంకా రాజైతే అత్త నువ్వేం కంగారు పడక్కర్లేదు, రాహుల్ నువ్వు కూడా అసలు భయపడనక్కర్లేదు, దీన్నంతటికీ కారణం ఎవరన్నది కోర్టులోనే చూసుకుంటాను. ఇన్స్పెక్టర్ మీరు నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చారు, అరెస్ట్ చేయండి అని చెప్పి తన రెండు చేతుల్ని ఇన్స్పెక్టర్కి చూపించడంతో ఇక అపర్ణ అయితే నాన్న రాజ్ నువ్వు అరెస్ట్ అవ్వడం ఏంట్రా అని అంటుంటే, మమ్మీ నువ్వు ప్రశాంతంగా ఉండు, నువ్వేం కంగారు పడకు, నాకేం కాదు సరేనా అని చెప్పి ఇక రాజ్ ఇన్స్పెక్టర్తో ముందుకి నడుస్తుంటే ఇంతలో కావ్య వాళ్ళకి ఎదురొస్తుంది. కావ్య రాజ్ని చూసి, ఆగండి ఇన్స్పెక్టర్, మీరు ఏ ఆధారంతో నా భర్తని అరెస్ట్ చేస్తున్నారో నాకు తెలీదు, కానీ ఇప్పుడు ఈ ఆధారాలు చూసిన తర్వాత మీరు ఎవరిని అరెస్ట్ చేయాలో నిర్ణయించుకోండి. దొంగ బంగారాన్ని కొన్న వాళ్ళు ఈ ఫైల్స్ మీద సంతకాలు పెట్టారు, మరి వాళ్ళని వదిలేసి నా భర్తని అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి కావ్య అడగడంతో దానికి ఇన్స్పెక్టర్, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, దొంగ బంగారం కొన్న వాళ్ళ సంతకాలున్నాయా ఈ ఫైల్ మీద, ఏది ఇలా ఇవ్వు అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ ఆ ఫైల్ని తీసుకుని మొత్తం చెక్ చేస్తాడు. అది చూసిన తర్వాత ఇన్స్పెక్టర్ చాలా కోపంగా, ఈ దొంగ బంగారాన్ని దొంగచాటుగా కొని స్మగ్లింగ్ చేస్తుంది ఎవరో కాదు ఈ రాహులే అని చెప్పి రాహుల్ వైపు చూపించి అతన్ని అరెస్ట్ చేయండి అనడంతో ఒక్కసారిగా రాహుల్ రుద్రాణీలకి దిమ్మ తిరిగిపోతుంది. ఇక రుద్రాణి అయితే, ఏంటి భర్తను కాపాడుకోవడం కోసం ఫేక్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి నా కొడుకుని ఇరికించాలని చూస్తున్నావా అని అంటుంటే, అట్లాంటి అవసరం నాకు ఎన్నటికీ రాదు, నువ్వు ఇలా అంటావని నాకు బాగా తెలుసు రుద్రాణి గారు, అందుకే ఈ డాక్యుమెంట్స్తో పాటు వీడియోని కూడా తీసుకొచ్చాను అని చెప్పి ఇక కావ్య తన మొబైల్లో ఉన్న వీడియోని వాళ్ళందరికీ చూపిస్తుంది. ఒక్కసారిగా వీడియో చూసిన ఇన్స్పెక్టర్, చూడండి అన్ని పక్కా సాక్ష్యాధారాలతో ఉన్నాయి, ఇంకా మీరు ఈ కేసుని తప్పుదోవ పట్టించాలని చూడొద్దు, దయచేసి నా డ్యూటీ నన్ను చేసుకొనివ్వండి అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ రాహుల్ని అరెస్ట్ చేస్తారు. వెంటనే రుద్రాణి, ఇన్స్పెక్టర్ కావాలని ఆ కావ్య కేసుని పక్కదోవ పట్టించింది, తను ఏ తప్పు చెయ్యలేదు, నా కొడుకు ఎట్లాంటి వాడో నాకు బాగా తెలుసు, వాడు 2 రోజుల నుంచే ఆఫీస్కి వెళ్తున్నాడు, ఇంతకు ముందు జరిగిన ఫ్రాడ్స్ అన్నీ ఇప్పుడు నా కొడుకు మీద వేస్తున్నారు, ప్లీజ్ ఆగండి, ఇంతమంది ఉండగా నా కొడుకుని అరెస్ట్ చేస్తున్నారు, చూస్తూ అలా ఉండిపోతున్నారేంటి, ఎవరు నా కొడుకుని అరెస్ట్ చేయొద్దని చెప్పరేంటి అని చెప్పి రుద్రాణి అయితే గొడవ చేస్తూ ఉంటుంది. ఇక స్వప్న అయితే, నీ కొడుక్కి పాపం పండింది, అందుకే అరెస్ట్ చేస్తున్నారు, ఏదో చెయ్యాలని ఏదో చేశాడు, అయినా తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాలి కదా అని చెప్పి స్వప్న మాట్లాడుతుంటే స్వప్న మాటలకి షటప్ షటప్ స్వప్న, రాహుల్ని భర్త అది మర్చిపోయి మాట్లాడుతున్నావు అని అంటుంటే, అమ్మ మహాతల్లి ఇంకొకసారి ఆ మాట మాట్లాడద్దు, నలుగురు వింటే నన్ను కూడా ఆ రాహుల్ని చూసినట్టే కుక్కని చూసినట్టు చూస్తారు, నేను అలా బ్రతకాలని అస్సలు అనుకోవట్లేదని ఇక స్వప్న మాట్లాడుతుంది. పక్కన ఉన్న ధాన్యలక్ష్మి, రుద్రాణి 2 రోజులు ఆఫీస్కి వెళ్తేనే ఇంత పెంట చేశాడు నీ కొడుకు, ఇక రాహుల్ని నమ్మి శాశ్వతంగా ఆఫీస్ని అప్పగిస్తే ఏం చేస్తాడో అన్నట్టుగా ఇక ధాన్యలక్ష్మి కూడా మాట్లాడుతుంది. ఇంతలో ఇన్స్పెక్టర్, చూడండి మీరు ఏం మాట్లాడాలన్నా కోర్టుకొచ్చి మాట్లాడండి, దయచేసి ఇప్పుడు నన్ను డ్యూటీ చేసుకొనివ్వండి అని చెప్పి ఇక రాహుల్ని ఇన్స్పెక్టర్ తీసుకుని వెళ్ళిపోతుంటాడు. ఇక రాహుల్ అలా ఇన్స్పెక్టర్ తీసుకెళ్లడంతో రుద్రాణి ఇంట్లో అందరినీ తలా ఒక్క మాట అని తను చాలా బాధపడుతుంటుంది. ఇంతలో ప్రకాశం, అమ్మ రుద్రాణి ఇందాక నువ్వే కదా అన్నావు నా కొడుకు ఏ తప్పు చేయలేదని, నీ కొడుకు ఏ తప్పు చేయలేదని మొత్తం రాజే చేశాడని నానా గొడవ చేసావు కదా, ఇక్కడ సాక్ష్యాలతో కావ్య బయట పెట్టింది, అయినా నువ్వు ఇంకా నా కొడుకు తప్పు చేయలేదని గొడవ చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి ప్రకాశం మాట్లాడుతుంటే, ఈ కావ్య వల్లే రాహుల్ని అరెస్ట్ చేశారు, అసలు అసలు ఆ సాక్ష్యం నిజమైన సాక్ష్యం కాదు అని చెప్పి ఇక రుద్రాని గొడవ చేస్తూ ఉంటే ఇంతలో రాజ్, కళావతి అసలు ఏం జరిగింది, ఇదంతా ఎలా అని అడగడంతో ఇక కావ్య, చూడండి నిన్న ఈ రాహుల్ గురించి నేను స్వప్నక్క మీ అందరికీ ఎంత చెప్పినా మా మాట వినలేదు. కానీ మీరు రాహుల్ని నమ్మారు. ఏం జరిగింది? చివరికి విషయం బయట పోలీసుల దాకా వెళ్ళింది. ఇంట్లోనే ఈ సమస్యని పరిష్కరించుకోవాలని ముందుగా హెచ్చరించాను. కానీ మీరెవ్వరూ నా మాటని వినిపించుకోలేదు. ఇప్పుడేం చేస్తారు చెప్పండి? అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను. ముందుగానే రాహుల్ మీద అనుమానంతో నా జాగ్రత్తలో నేనున్నాను అని చెప్పి ఇక కావ్య అయితే జరిగిందంతా రాజ్కి అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులకి చెప్తుంది. తను ముందు జాగ్రత్తగా శృతికి కాల్ చేసి రాహుల్ మీద ఒక కన్నేసి ఉంచమన్నాను అన్న సంగతి, తర్వాత శృతి రాహుల్ చేసే ప్రతి పనిని అణువణువు గమనిస్తూ రాహుల్ చేసిన తప్పుని సాక్ష్యాలతో సహా పట్టుకుని ఇక కావ్యకి చెప్తుంది. కావ్య వెంటనే ఉదయాన్నే వెళ్ళి శృతిని కలుస్తుంది. శృతి జరిగిందంతా చెప్పి ఆ ఫైల్ని అలాగే ఆ వీడియోని ఇక కావ్య చేతికి అప్పగిస్తుంది. కావ్య వాటిని తీసుకురావడం పట్టించే ఇన్స్పెక్టర్ రాజ్ని కాకుండా రాహుల్ని అరెస్ట్ చేసేలా చేస్తుంది. ఇక జరిగిందంతా విన్న తర్వాత అపర్ణ కావ్య దగ్గరికి వెళ్ళి, అమ్మ కావ్య, ఈరోజు నా కొడుకు అరెస్ట్ అవ్వకుండా ఈ కుటుంబ గౌరవ మర్యాదల్ని కాపాడావు. ఈ ఇంటి తిన్నింటి వాసాలే లెక్క పెట్టే వీళ్ళని ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యని మెచ్చుకొని రుద్రానికి చీవాట్లు పెడుతుంది. రుద్రాణి అయితే నా కొడుకు ఏ తప్పు చెయ్యలేదు, కావాలనే ఈ కావ్య నా కొడుకు మీద నిందలు మోపుతుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. నా కొడుకు బయటకు వచ్చిన తర్వాత చెప్తా వీళ్ళ పని అని చెప్పి ఇక రుద్రాణి అయితే తన మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో అపర్ణ అయితే ఒక్కసారిగా కళ్ళు తిరుగుతున్నట్టుగా తల పట్టుకుని సోఫాలో కుప్పకూలిపోతుంది. అత్తయ్య గారు, అత్తయ్య గారు, మీరేం కంగారు పడకండి, ఏం జరగలేదు కదా, నేనుండగా ఇట్లాంటి ఏమీ జరగకుండా నేను చూసుకుంటాను, ముందు మీరు ట్యాబ్లెట్ వేసుకోండి అని చెప్పి కావ్య ఒక ట్యాబ్లెట్ని తీసుకొచ్చి అపర్ణ చేతిలో పెడుతుంది. అపర్ణ ట్యాబ్లెట్ వేసుకుని కాస్త అలా సోఫాకి ఆనుకోవడంతో అత్తయ్య ముందు మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి కావ్య ఇక అపర్ణని లోపలికైతే తీసుకెళ్తుంది. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే కళ్యాణ్ తను ఎప్పట్లానే ఆ రోజు కూడా ఆటో నడపడం ముగించుకున్న తర్వాత సాయంత్రం డబ్బును తీసుకొచ్చి అప్పు చేతిలో పెడతాడు. కానీ అప్పు ఆ డబ్బు తీసుకుంటూ కళ్యాణ్తో మాట్లాడుతూ, కవి నువ్వు అక్కడ ట్రావెలింగ్లో కూర్చుని వర్క్ చేసుకుంటావు, కానీ నీ బట్టలకెందుకు గ్రీస్ అంటుతుంది అని చెప్పి ఇంకా అప్పు అనుమానంగా కళ్యాణ్ని అడుగుతుంది. ఆ మాటలకి కళ్యాణ్, ఏంటప్పు అలా మాట్లాడుతున్నావు, నేను కూర్చుని వర్క్ చేసుకుంటాను, అది నిజమే, కానీ అప్పుడప్పుడు కొన్ని వెహికల్స్ మొరాయిస్తూ ఉంటాయి, అప్పుడు డ్రైవర్స్ చాలా ఇబ్బంది పడతారు. అలా కూర్చోకుండా కాస్త వాళ్ళకి కూడా హెల్ప్ చేయాలి కదా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అక్కడ అప్పుకి అనుమానం రాకుండా ఏదో ఒకటి చెప్పి కవర్ చేసుకుంటాడు. ఆ మాటలకి కళ్యాణ్ మాటలకి అప్పు అంతేలే, నువ్వు చాలా జాలిగుండే, ఎవరైనా ఇబ్బందులో ఉంటే చూస్తూ ఊరుకోవు కదా, సరే రా కవి, ఈరోజు నీకు ఇష్టమైన ఫుడ్ వండాను అని చెప్పి తనకు నచ్చిన వంటకాన్ని కళ్యాణ్ ముందు పెడుతుంది. కళ్యాణ్ కూడా ఆ భోజనాన్ని ఇష్టంగా తింటాడు. ఇక్కడ చూస్తే రాజ్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి, ఇన్స్పెక్టర్ రాహుల్ని వదిలిపెట్టండి, ఏం జరిగినా అంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్తో రాజ్ మాట్లాడుతూ ఉండగా అదే టైంలో కావ్య అయితే రాజ్ మాట్లాడుతున్న గదిలోకి వెళ్తుంది. రాజ్ మాటలన్నీ విన్న తర్వాత రాజ్తో, ఏవండి ఏం చేస్తున్నారు? తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి, కానీ మీరిలా తనకి శిక్ష పడకుండా బయటికి తీసుకురావడం ఏంటి అని అడుగుతూ ఉంటే, చూడు కళావతి, రాహుల్ తప్పే చేశాడు, కానీ రాహుల్ ఈ ఇంటి కుటుంబ సభ్యుడు. ఈ ఇంటికి అలాగే మన కంపెనీకి 100 ఏళ్ల చరిత్ర ఉంది. అట్లాంటి చరిత్రని మంటగలపడానికి రాహుల్ లాంటి కలుపు మొక్కలు ఎన్నో ఉంటాయి. వాటన్నింటినీ తెగ నరుకుతూ ముందుకి వెళ్ళాలి. అంతేగాని ఒక కలుపు మొక్క మనకి ఎదురు పడింది కదా అని చెప్పి అక్కడే ఆగిపోకూడదు. ఇప్పుడు రాహుల్కి శిక్ష పడుతుంది, తర్వాత ఈ దుగ్గిరాల వారింటి పేరు కోర్టుకెక్కుతుంది. అలా జరగడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. పైగా అత్తయ్య కూడా చాలా బాధపడుతున్నారు అని చెప్పి ఇక రాజ్ అయితే కావ్యకి నచ్చ చెప్తాడు. కావ్య రాజ్ మాటలకి, మీరన్నది నిజమే, రాహుల్ స్టేషన్లోనే ఉంటే ఈ దుగ్గిరాల కుటుంబ పరువు పాడవుతుంది. నలుగురి నోట ఈ ఇంటి వారు మనిషే ఈ కంపెనీకి నష్టం వాటిల్లేలా చేశారని నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారని చెప్పి కావ్య కూడా ఇక రాజ్కి చెప్తుంది. ఇద్దరూ కలిసి ఏదో ఒకలాగా కళ్యాణ్ రాహుల్నైతే స్టేషన్ నుంచి బయటికి తీసుకొస్తారు. అలాగే స్టేషన్లో ఇన్స్పెక్టర్ రాహుల్తో మాట్లాడుతూ, చూడు నీకోసం వాళ్ళు ఎంతగా పరితపించారో, కానీ నువ్వు చేసిన తప్పుకి స్వరాజ్ని ఈ కేసులో ఇరికించాలని చూసావు అని చెప్పి ఇక రాహుల్కి ఇన్స్పెక్టర్ చివాట్లు పెడతారు. అలాగే రాహుల్ బయటికి వచ్చిన తర్వాత, చూడు రాహుల్, నువ్వు ఈ విషయాన్ని తెలియక చేశావో లేకపోతే తెలిసి చేశావో నాకైతే తెలియటం లేదు. మన కంపెనీకి లాభాలు రావాలి అంటే దొంగ బంగారాన్ని కొని నువ్వు ఉన్న పేరుని చెడగొట్టద్దు అని చెప్పి ఇక రాజ్ రాహుల్కి నచ్చ చెప్పి బుద్ధులు చెప్పి ఇంటికైతే తీసుకొస్తాడు. రాహుల్ని చూసిన రుద్రని, రే రాహుల్ వచ్చేసావా? నాకు తెలుసురా, నువ్వే తప్పు చేయలేదని నాకు తెలుసు. ఆ నిజం తెలుసుకొని ఆ ఇన్స్పెక్టర్ నిన్ను వదిలేశాడని కూడా నాకు తెలుసు అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ని దగ్గరికి తీసుకుని తన చేతులతో ఒళ్ళంతా తడుముతూ, ఇక ఇంట్లో అందరి వైపు మీరే కావాలని నా కొడుకుని ఈ కేసులో ఇరికిచ్చారు అన్నట్టుగా వాళ్ళ వైపు చాలా కోపంగా చూస్తుంది. ఇంతలో స్వప్న, నువ్వు మరీ అంత ఆవేశపడకు, రాజ్ కావ్యలెల్లి రాహుల్ని ఈ కేసు నుంచి బయటికి తీసుకొచ్చారు, నీ కొడుక్కి ఇకనన్నా బుద్ధి చెప్పు, ఇట్లాంటి తప్పులేమీ చెయ్యొద్దని అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణికి చీవాట్లు పెడుతుంది. రుద్రాణి స్వప్న మాటలకి మోహన్ తిప్పుకుని ఇక రాహుల్ని తన గదిలోకి తీసుకెళ్తుంది. తరువాత రుద్రాణి ఆవేశంగా రాహుల్ చెంప చెల్లు మనిపిస్తుంది. మమ్మీ, ఏంటి మమ్మీ, స్టేషన్ నుంచి వచ్చిన వాణ్ణి ఇలా కొడతారా అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతుంటే, ఈడియట్, కొట్టడం కదరా నిన్ను చంపేయాలి, అసలు నా కడుపున చెడ పుట్టావు, ఇంత తెలివిగా ఉండే నేను నీ విషయంలో ఎంతలాగా మాటలు పడ్డానో తెలుసా? ఇదంతా ఎవరు చేసిన పని, నువ్వు కాదు. అయినా ఇంత చేస్తున్నప్పుడు ఒక్క మాట నాకు చెప్పాలి కదా, కానీ నాకు చెప్పకుండా ఎందుకు ఇంత పెద్ద తప్పు చేశావు అని అంటుంటే, మమ్మీ నీకు ఆల్రెడీ అంతకుముందే చెప్పాను కదా, ఆ దుబాయ్ నుంచి వచ్చే దొంగ బంగారాన్ని కొంటాను అని, కానీ ఏదో ఎక్కువ లాభం వస్తుంది కదా, ఇల్లు దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవాలని నువ్వే కదా చెప్పావు, అందుకే అవకాశం వచ్చినప్పుడే డబ్బుని కూడబెట్టుకోవాలని ఇలా చేశాను. తరువాత నీకు చెప్పాలి అనుకున్నాను, కానీ ఇంతలోనే పోలీసులకి దొరికిపోయావు, ఇంత పెంట పెంట అవుతుందని నేనేం కలగనలేదు అని చెప్పి ఇక రాహుల్ రుద్రాణితో చెప్తుంది. చూడు, ఇప్పుడు అందరూ కలిసి నిన్ను నన్ను ఎన్నేసి మాటలు అంటున్నారో, ఇప్పుడు నీకు ఆ చైర్మన్ పోస్ట్ నుంచి కూడా తొలగిస్తారు. ఇప్పుడు కంపెనీని ఖచ్చితంగా కంపెనీ బాధ్యతల్ని ఆ కావ్య చేతిలోనే పెడతారు. మళ్ళీ తిరిగి కళ్యాణ్ ఇంట్లో అడుగు పెట్టే వరకు కంపెనీ బాధ్యతలన్నీ కావ్య చూసుకోమని నాన్న కావ్యని పురమాయిస్తారు. ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి రుద్రాణి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే కంపెనీ బాధ్యతలన్నీ తాతయ్య గారు కావ్యకి అప్పగిస్తారు. కానీ చూస్తూ రుద్రాణి ఊరుకుంటుందా? ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టాలి అని నిర్ణయం తీసుకుంటుంది. ధాన్యలక్ష్మి, చూసావుగా, కంపెనీ బాధ్యతల్ని ఆ కావ్యకి అప్పగిస్తున్నారు. అవన్నీ తను తీసుకోవడం కోసమే రాహుల్ని ఎంత తెలివిగా తప్పించిందో చూసావు కదా అని చెప్పి రుద్రాణి ధాన్యలక్ష్మి మనసుని మార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ ధాన్యలక్ష్మి, చూడు రుద్రాణి, నువ్వు నీ కొడుకు కలిసి ఈ ఆస్తిని హారతి కర్పూరంలా ఆర్పేయడానికి చూస్తున్నారు. మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయంలో నమ్మేదే లేదు అని చెప్పి ధాన్యలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ధాన్యలక్ష్మి మాటలకి రుద్రానికి చెప్పుతో కొట్టినట్టు అనిపిస్తుంది. ఇదేంటి, ధాన్యలక్ష్మి ఒక్కసారిగా ఇంత మాట అనేసింది. ఇప్పుడు నా కళ్ళ ముందే కంపెనీ బాధ్యతల్ని ఆ కావ్యకి అప్పగిస్తారా? ఇంటి పెత్తనం, కంపెనీ బాధ్యతలు అన్నీ దాని చేతిలోనే ఉంటాయి. ఇక మా ఆటలేమీ సాగవు, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి రుద్రాణి అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రుద్రాణి వేస్తున్న కొత్త పథకాల్లో కావ్య ఎలా ఇరుక్కుంటుంది? కావ్యకి రాజ్కి మధ్యలో దూరం ఎలా పెరుగుతుంది? రానున్న ఎపిసోడ్స్లో కళ్యాణ్ అప్పు తిరిగి మళ్ళీ ఇంట్లో ఏ విధంగా అడుగు పెడతారు? ఇలాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ అన్ని మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగింది?